ముందంజలో ఉన్నారు. బి ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి. ఆహా! కేక, ఆహా! కేకలు, విజిల్లు. ఆహాహా, ఆహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బి ఉదయ్ కుమార్ గారు, అంకనాపల్లి. ఆహా! కేకలు, విజిల్లు. ఆహా! కేక, ఆహా! లైన్ తీసుకోవాలి చివర. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆహాహా, ఆహా, ఆహా. లైన్ పూర్తిగా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషములో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బి ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి. ఆహా! ఆహా, ఆహా! రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పరాదు. ఆహా, ఆహా! లైన్ తీసుకోవాలి. ఆహా, ఆహా!
అది రోజు ఒకటి ఇచ్చారా అది?
కేక! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా! బి ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఆ తదుపరి రమణయ్య గారు, కాకర్ల రమణయ్య గారు, రాజుపేట వారు కట్టాలి కాదు. ఆహా!
గొడుగు నీకే పట్టుకున్నా.
లైన్.
పూర్తి
ఆ పక్క కూర్చో. రేయ్, ఆ పక్క కూర్చోమంటే మళ్ళీ
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
చాలా తిరగనికి
మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా! కేక, ఆహా! ఆహా, ఆహా! రౌండ్ పూర్తి రావాలి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా! కర్ర దెబ్బలు రాదు, చేత దెబ్బ రాదు.
ఇదే
ఆహా!
ఏం లేదు.
ఆహా! కేక! ఆహా! ఏడవ రౌండ్ ఒక్క చేతితో 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. 19 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. ఆహా! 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 కేకలు విజులు. ఆహా! ఆహా!
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆహా! చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆహా ఆహా! లైన్ చేసుకోవాలి పెద్దయినా. ఆహా! కేకలు, విజులు. ఆహా!
చూడు, తోలురా గోపాలంట, తోలు గోపాలంట.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్ల ముందంజలో.